Hi, welcome to my channel Jyoti Srinivas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. పుడ్డింగ్ చూసారా ఎంత బాగా వచ్చిందో? రాగులు, బీట్రూట్, కొబ్బరి, బెల్లం ఈ నాలుగింటితో హెల్దీ పుడ్డింగ్ చేశానండి. రాగులలో ఐరన్, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా మంచిదండి. అలాగే బీట్రూట్ ఒంట్లో రక్తాన్ని పెంచుతుందండి. అది కొబ్బరి బెల్లం కాంబినేషన్లో చేస్తే అన్నీ కలిపి హెల్దీ ఫుడ్ అయింది. సో ఈ హెల్దీ పుడ్డింగ్ ఎలా చేశానో ఇప్పుడు మీకు చూపించేస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది కదా, తినాలనిపిస్తుందా? మరి చేసేద్దాం రండి. ఒక కప్పు రాగుల్ని తీసుకొని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ శుభ్రంగా కడిగేసుకోవాలి. చూడండి, నేను ఇలా కడిగేసుకున్నాను నీట్గా. కొబ్బరి బ్లాక్ పార్ట్ తీసేసి చిన్న ముక్కలు ఒక కప్పుడు, అలాగే బీట్రూట్ చెక్కు తీసేసి చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు ఒక కప్పుడు, బెల్లం తరుగు రెండు కప్పులు, అలాగే ఒక టీ స్పూన్ ఇలాచి పొడి, రెండు మూడు టీ స్పూన్ల నెయ్యి పడుతుంది. ఇప్పుడు మనం ఒక సాస్ ప్యాన్ తీసుకొని రెండు కప్పుల బెల్లం వేసి దానికి ఒక కప్పు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి అది కరిగే వరకు కరిగించి ఒక పక్కన పెట్టుకోవాలి. పెద్ద మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు ఇంకా బీట్రూట్ ముక్కలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చిన్న కూరలా అవుతుంది. ఇప్పుడు అందులోకి మనం నానబెట్టుకున్న రాగుల్ని వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ మినిట్ కప్పు పెట్టేసుకొని మిక్సీ ఆన్ చేస్తే కోర్స్లా అవుతుంది. కప్పు అదే గాజు కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లా అవుతుంది. దీన్ని మనం బాగా వడకట్టుకోవాలి. చూడండి, చేత్తో నొక్కి నొక్కి వడకడితే ఇలా కిందకి పాలు అనేవి దిగుతాయి, మీదన పిప్పి మిగులుతుంది. అలాగే మళ్ళీ ఆ పిప్పిని మిక్సీలో వేసి ఇంకో కప్పు వాటర్ వేసి మళ్ళీ ఇలా వడకట్టుకోవాలి. అలాగా త్రీ టైమ్స్ చేయాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకొని అందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. మనం టోటల్గా ఫోర్ కప్స్ వాటర్ వాడాం. బెల్లంలోకి ఒక కప్పు, మిక్సీలో త్రీ టైమ్స్ వేసాం, త్రీ కప్స్ వాటర్ అంతే. ఇప్పుడు అదే కడాయిలోకి మనం చేసి పెట్టుకున్న పాలను కూడా ఒకసారి మళ్ళీ ఫిల్టర్ చేసుకుందాము. ఏమైనా ఉంటే పుడ్డింగ్ బాగోదు. చూడండి ఎంత చెత్త వచ్చిందో మళ్ళీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టుకుందాం. హైలో పెట్టుకొని ఇలా బాగా విస్కర్తో కలుపుతూ ఉండాలి. ఒక three to four minutes high ఫ్లేమ్లో ఉంచుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్లో ఇది చిక్కబడిపోతుంది. చూడండి, ఫోర్ మినిట్స్ అయ్యేసరికి ఇలా చిక్కబడింది నాకు. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం పెట్టుకోవాలి. మనం విస్కర్తో కలుపుకుంటేనే చక్కగా ఉండలు లేకుండా వస్తుంది. అదే గరిటైనా అట్ల కాడైనా పెట్టామంటే ఉండలు ఉండలు వచ్చేస్తుంది. అందుకే నేను విస్కర్ అని చెప్పాను. విస్కర్తోనైతేనే చక్కగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా ఉంచాక మనం ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసి బాగా కలుపుకుందాం. మధ్య మధ్యలో ఒక్కొక్క టీ స్పూన్, నేను త్రీ టీ స్పూన్స్ వేసాను నెయ్యి.
నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేవచ్చు, నో ప్రాబ్లం. ఇంకో ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఈలోగా మనం ఒక పళ్ళానికి నెయ్యి రాసి పక్కన పెట్టుకుందాము. పుడ్డింగ్ అంటే పెద్ద బౌల్లోనే చేసుకోవాలని ఏం లేదండి, మనం ఎందులోనైనా చేసుకోవచ్చు. నేనైతే పళ్ళెం ప్రిఫర్ చేశాను. అలాగే నా దగ్గర చిన్న చిన్న కప్ కేక్ మౌల్డ్స్ ఉన్నాయి సిలికాన్వి, మిగిలినది అందులో కూడా వేశాను. దానికైతే నేను అసలు నెయ్యి ఏమీ అప్లై చేయలేదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిందంటే మనకు సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసేసాక ఒకసారి మనం విస్కర్తో బాగా కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పళ్ళెంలోకి వేసుకోవాలి. పళ్ళెంలో ఫుల్గా వేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఉంచుకోవాలి. నాకు కొంచెం మిగిలింది చెప్పాను కదా, నేను సిలికాన్ మౌల్డ్స్లోకి వేసుకున్నాను. ఇందులోకి సెట్ చేసుకున్నాక పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారాక ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, నార్మల్ ఫ్రిడ్జ్లోనే, ఫ్రీజర్ అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. యమ్మీ పుడ్డింగ్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్లోంచి తీసి చక్కగా పీసెస్ కట్ చేసుకొని తినేయడమే, ఇంకేం లేదు. చూసారా మౌల్డ్స్లో కూడా ఎంత బాగా వచ్చిందో. మౌల్డ్స్కి అయితే నేను అసలు నెయ్యి కూడా అప్లై చేయలేదు. చూడండి, అడ్జస్ట్ ఇలా ఇలా చేసేసి మనం బౌలింగ్ చేస్తే చక్కగా పుడ్డింగ్ వచ్చేస్తుంది. అలా చూసారా, వావ్, యమ్మీ పుడ్డింగ్ రెడీ అయిపోయిందండి. చూసారా, నేను ఫైవ్ కప్స్ ఫిల్ చేస్తే ఫోర్ కప్స్ మిగిలాయి. నేను వీడియో తీయకముందే ఒకటి తినేశారు ఇంట్లో వాళ్ళు. చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా మంచి పుడ్డింగ్, అది హెల్దీగా రాగులు, బీట్రూట్, కొబ్బరి, బెల్లం. హెల్దీగా స్వీట్ తినాలనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.